హాయ్ అండి, కార్తీక మాసంలో ఉల్లి వెల్లుల్లి వాడకుండా ఇలా ఒకసారి ulavacharu ట్రై చేసి చూడండి. చాలా హెల్తీగా చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని ఒక గ్లాసు వాటర్లో నానబెట్టుకోండి. తర్వాత ఒక గిన్నె తీసుకొని గ్యాస్ మీద పెట్టి 2 టేబుల్ స్పూన్ల వరకు ulavalu తీసుకొని అవి సన్నని సెగ మీద బాగా వేగేంత వరకు, వాసన వచ్చేంత వరకు వేయించాలి. రంగు మారకుండా అవి మాడిపోకుండా వేయించాలి. ulavalu హెల్త్కి చాలా మంచిదండి. ఇవి బరువు తగ్గించడానికి మరియు డైజెషన్ ఇంప్రూవ్ చేయడానికి చాలా బాగా ఉపయోగపడతాయి. బీపీ, షుగర్ ఉన్న వాళ్ళకు కూడా ఇవి నియంత్రిస్తాయి. ఇలా వేయించిన తర్వాత ఒక గిన్నెలోకి తీసి పెట్టుకోవాలి. తర్వాత బాగా నానిన చింతపండుని తీసుకొని పిసికి అందులోని రసాన్ని తీయాలి. మనం ఒక గ్లాస్ వాటర్ వేసాం కాబట్టి ఒక గ్లాస్ చింతపండు రసానికి 2 నుంచి 2.5 వరకు వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. పులుపుని బట్టి వాటర్ని కొంచెం ఎక్స్ట్రా కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత మనం వేయించిన ఉలవల్ని పొడి చేసి పక్కన పెట్టుకున్న వాటిని తీసి పెట్టుకోవాలి. మనం వేయించిన ఉలవల్ని ఇలా మిక్సీలో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం రసం పౌడర్ని తయారు చేసుకోవాలి. ఇందుకోసం ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, 5 లేదా 6 ఎండు కొబ్బరి ముక్కలను సన్నగా కట్ చేసుకొని ఇలా మిక్సీ జార్లో వేసి ఒక 5-6 ఎండుమిరపకాయలను కూడా వేసుకోవాలి. వీటిని ఇలా మిక్సీలో వేసి మెత్తగా పొడి చేసి పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టి అందులో 2 లేదా 3 టేబుల్ స్పూన్ల వరకు నూనెను, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, 5 లేదా 6 కరివేపాకు రెమ్మల్ని వేసి సన్నగా వేయించాలి. ఇప్పుడు మనం పొడి చేసి పెట్టుకున్న రసం పౌడర్ని ఈ నూనెలో వేసి ఒక 2 లేదా 3 నిమిషాల వరకు కలర్ మారకుండా వేయించాలి. ఈ రసం పౌడర్ వేగాక మనం తయారు చేసుకున్న చింతపండు గుజ్జుని ఇందులో వేయాలి. తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పుని వేసి కలపాలి. ఈ రసం కొంచెం వేడెక్కాక మనం తయారు చేసి పెట్టుకున్న ఉలవల పొడిని ఇందులో వేసి కొంచెం నురుగు వచ్చేంత వరకు వేడి చేయాలి. అంతవరకు సిమ్లోనే పెట్టి కలుపుతూ ఉండాలి. ఇది ఉడకడం స్టార్ట్ అయిన తర్వాత కొంచెం అలా ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టుగా నురగ నురగగా అనిపిస్తుంది. రసం ఉడికిన తర్వాత దించే ఒక 2 నిమిషాల ముందుగా ఇలా పుదీనా రెమ్మల్ని తీసుకొని రసంలో వేయాలి. రసం డైజెషన్కి చాలా బాగా పనిచేస్తుంది. ఒకసారి ట్రై చేసి కామెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.